అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే ఇక్కడ ఉంది చూడండి, చిట్టి తల్లి బాగుందా? ఒకసారి అందరికి హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. మన అభిమానులకు హాయ్ చెప్పుమా బంగారు. హాయ్, నువ్వు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. చూడండి హాయ్ చెప్తుంది మన అందరికీ. కానీ అమ్మాయి ఎవరనేది మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరనే ఏమన్నా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి అమ్మాయి ఎవరనేది. అమ్మాయి అయితే పెళ్ళి కదా శ్రావంది, పెళ్ళికి ముందుగానే పది రోజుల ముందే వచ్చిందనమాట అమ్మాయి. బాధ్యత కదా అమ్మాయికి, అందుకు వచ్చిందనమాట. అలాగే మన శ్రావణ్ పెళ్ళికి ఎవరెవరు ఎంత ముందుగా వచ్చినారు అనేది మీకు తెలియజేస్తాను. వారం ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, పది రోజుల ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఎవరు ఏంటి, ఎవరెవరు ఏమేమి పని చేస్తున్నారు అవన్నీ కానీ మీ ముందుకు తీసుకొని వస్తాను ఈ వీడియో ద్వారాతో చెప్దామనుకున్నాము. అలాగే అమ్మాయి అయితే చాలా బాగుంది. అందరూ చిన్న మంజుల చిన్న మంజుల అంటారు కదా, ఇది చిన్న మంజులనా పెద్ద మంజులనా ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఉంటుందని అందరూ అన్నారు అప్పుడు, కానీ ఇప్పుడు ఎలా ఉందనేది చెప్తారనుకుంటున్నా.